హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ అనేది చికెన్ ములక్కాయ కర్రీ. అబ్బా, పేరు చెప్తుంటేనే నోరూరిపోతుంది కదా. టేస్ట్ కూడా నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేశానంటే ఈ కర్రీని అద్దరిపోద్ది అనమాట. వైట్ రైస్లోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఇక్కడ ములక్కాయ చికెన్ కర్రీ ప్రిపేర్ చేయడానికి ఆనియన్స్ అనేది 2 తీసుకున్నా అండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలానే ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ములక్కాయ అనేది మరీ ముదురుగా కాకుండా మరీ లేతగా కాకుండా ఉండేలా చూసుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను కేజీ వరకు చికెన్ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ నేను కర్రీ అనేది ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, ఇవి కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసిన వెంటనే ములక్కాయ ముక్కలు అనేది మరీ లేత తీసుకోకూడదండి. సో ఇలా ఉండాలన్నమాట. ఈ ములక్కాయ అనేది ముదురు కాకుండా మీడియం సైజులో ఉండాలి ములక్కాయ. సో ములక్కాయ ముక్కలను కూడా అయితే యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ముందుగా మనం సాల్ట్, పసుపు యాడ్ చేసుకుంటే మనం తీసుకున్న సాల్ట్ అనేది ముక్కకి బాగా అబ్జర్వ్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఇక్కడ నేను పసుపు కూడా యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. అన్నట్లు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అంతా అయితే కలుపుకుని దీనిపైన ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టి చికెన్ని బాగా మగ్గనివ్వాలి. ఈ లోపల అయితే మనం మసాలా రెడీ చేసుకుందాం రండి. ఈ కర్రీ కోసం అయితే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, యాలకులు, అల్లము ఇవైతే తీసుకుని అలానే వెల్లుల్లిపాయలు కూడా తీసుకుని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఏ విధంగా పట్టుకోవాలో ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా అయితే పక్కన పెట్టుకోవాలి. మిక్సీ రెడీ చేసుకుని మనకి కర్రీ అనేది ఎంతవరకు ఉడికిందో చూపిస్తాను. ఇక్కడ బాండి పైన ఉన్న మూత అయితే తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. చికెన్ చూసారా, మనకి ఆల్మోస్ట్ 60% వరకు కుక్ అయిపోయింది. ములక్కాయ చూసారా చక్కగా ఉడికిపోయింది కదా. సో ఇక్కడ మనకి ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత వాటర్ని ఇంకిపోయి కర్రీకి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. అలానే టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఇక్కడ నేను మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి నా స్టైల్లో మసాలా ప్రిపేర్ చేసి చికెన్ ములక్కాయ కర్రీ అయితే ప్రిపేర్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది అనమాట. ఒకసారి దీన్ని తిన్నారంటే టేస్ట్ మర్చిపోలేరు. సో మనం ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా ఇలా కుక్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ చూసారా, మనం మసాలా అయితే యాడ్ చేసుకున్నాం కదా, అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఒకసారి కలుపుకుని మనకి కర్రీకి గ్రేవీకి ఎంతవరకు అయితే వాటర్ అవసరం అవుతుందో, సో నేను ఇక్కడైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అండి. నేను దగ్గర దగ్గరగా ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకుంటే ఒకసారి మూత తీసి చూపిస్తారండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే చికెను ములక్కాయ కర్రీ అనేది గుమగుమలాడిపోతూ రెడీ అయిపోద్ది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా అన్నట్లు మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేసేయండి. ఇంకా మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చివరిగా మనం కొంచెం కొత్తిమీర చల్లుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవటమండి. ఇక్కడ నేను చూసారా కొత్తిమీరని ఈ విధంగా కట్ చేసుకుని కర్రీలోకి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, కర్రీ అనేది మనకి జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ రోజుకి నా recipe. See you next video. Please like and subscribe.